Guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. ఫ్రెండ్స్, డైలీ గైడెన్స్ కొంచెం network issues plus work busy schedule వల్ల టైంకి నేను ఒక వన్ డే టూ డేస్ నుంచి నేను టైంకి అప్లోడ్ చేయలేకపోతున్నాను. దయచేసి కొంచెం టైమింగ్స్ అటు ఇటు వస్తున్నా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నా చేతుల్లో ఏం లేదు ఈ విషయంలో, ఎందుకంటే నెట్వర్క్ ఇష్యూస్ బాగా ఉన్నాయి. సో దానివలన మీకు ఏదో రకంగా ఏదో ఒక టైంకైనా మీకు నేను వీడియో చేరుస్తాను, సరేనా? చాలామంది మెసేజ్లు పెడుతున్నారు ఏడుస్తూ, అక్క డైలీ గైడెన్స్ అక్క, అది చూసిన తర్వాతనే మేము మా డే స్టార్ట్ చేస్తాము, ప్లీజ్ అక్క అని అడుగుతూ ఉన్నారు. నేను ఒకరోజు వీడియో రాలేదు అని అంటే ఇదే, నేను మధ్యాహ్నం ఒకటో రోజు రాలేదు, నెట్వర్క్ ఇష్యూ బాగా ఉన్నిందమ్మా, అందువల్ల వీడియో అప్లోడ్ కాక అది నిన్న నైట్ అప్లోడ్ అయిపోయిందనమాట, నిన్న నైట్కి చేరిందనమాట. ఓకేనా? సరే, ఎప్పుడోకప్పుడు మీకు అందింది కదా. సరే, మీ పేర్లు డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకోండి మా. Please angels, please guide me. Wait a minute. Healing కూడా సెండ్ చే చేయమని అడుగుతున్నారు కదా, నేను చేస్తాను. టూ మినిట్స్ అయినా సరే చేస్తాను. కళ్ళు మూసుకోండి అందరూ, డీప్ బ్రీత్ తీసుకోండి. పాజిటివ్ ఆర్ నెగిటివ్ ఏం ఆలోచించొద్దు. ప్రశాంతంగా కూర్చోండి, ఇయర్ ఫోన్స్ పెట్టుకోండి. ఈ సౌండ్నే రిసీవ్ చేసుకుంటూ ఉండండి, వింటూ ఉండండి డీప్గా. Right, start.
Please send this positive healing for my viewers. Please send this positive healing for my viewers. Gratitude angels, gratitude, gratitude, gratitude. Right. అందరికీ happy women's day all of you. ఎవరెవరైతే నాకు విషెస్ తెలిపారో వాట్సాప్లో, కమెంట్స్లలో అందరికీ కూడా గ్రాటిట్యూడ్ మా. Thank you, thank you, thank you so much. చాలామంది పర్సనల్గా మెసేజెస్ పెట్టారు. And one of our subscriber ఇలా విష్ చేస్తూ పెట్టారు. దీన్నే నేను మన కమ్యూనిటీ పోస్ట్లో కూడా పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అందరికీ once again happy women's day. Thank you మా. Right. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా గడవబోతుంది వాళ్ళ లైఫ్లో? The Chariot, Queen of Swords, Seven of Pentacles, Four of Swords, Death, Six of Swords, bottom deck. Right. ఇప్పటిదాకా మీరు మీ మంచితనం మీకు అక్కరకు రాలేదు. ప్లస్ ఆహ్, మీరు చాలా రూడ్‌గా బిహేవ్ చేస్తే, అంటే రూడ్‌గా మీన్స్ మీరు మాట్లాడేది కరెక్టే. ఆహ్, కట్ టు కట్ మాట్లాడతారు. సో, అలా మీరు ఇప్పుడు అలా మారిపోయారు. ఒకప్పుడు ఇలా ఉన్న పర్సను, ఒకప్పుడు అన్నీ ఉండి వినయ విధేయతలతోటి ఆహ్, అన్నీ సహిస్తూ, భరిస్తూ ఇట్లా ఉన్న పర్సను ఈరోజు కట్టు కట్టు ఆహ్, ట్రాన్స్‌ఫర్మేషన్ అయ్యి కట్ టు కట్ మాట్లాడుతూ, నిజాలే మాట్లాడుతూ, ఎందుకంటే ఎక్స్‌పీరియన్స్, ఆహ్, రెడీ టు ఫైట్, ఎవరినైనా సరే I don't care అన్నట్టుగా ఉంటారు. అలాంటి మార్పు మీలో వస్తది ఈరోజు. ఆహ్, దేనికైనా నేను యాక్షన్ తీసుకోవడానికి సిద్ధమే. కానీ పాజిటివ్సే. మీరు చాలా హీల్ అయ్యారు అనేది కనపడుతుంది. ఒకప్పుడు మీ లైఫ్‌లో నుంచి వెళ్ళిపోయి మూవ్ ఆన్ అయిపోయిన పర్సన్, బ్రేకప్ అయిన పర్సన్ కోసం వెయిట్ చేసి, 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 చేసి ఆహ్, మీరు చాలా స్ట్రగుల్ అయ్యారు అనేది కనపడతా ఉంది. ఈరోజు మీలో చాలా అంటే చాలా మార్పు జరిగి మీరు చాలా ప్రాక్టికల్ పర్సన్‌గా మారిపోయారు. ఇవాళ ఈ మధ్య కాలం నుంచి, ఇవాళ అనేదానికంటే కూడా ఈ మధ్య కాలం నుంచి చాలా ఆహ్, ప్రాక్టికల్ పర్సన్‌గా మారిపోయారు. ఎట్లా అంటే మనసుతో ఆలోచించడం మానేశారు. మైండ్‌తో ఆలోచించడం మొదలుపెట్టారు. హ్మ్. ఎందుకంటే ఇది ఆహ్, దేన్నైనా ఎదుర్కోగలను. దేన్ని దేన్నైనా నేను ఫేస్ చేయగలను. సో, నా ఎమోషన్స్‌ని నేను ఎక్స్‌ప్రెస్ చేయను. నా ఎమోషన్స్‌తో ఆడుకునే అవకాశము ఎదుటి వాళ్ళకి ఇంకెప్పటికీ ఇవ్వను. ఎందుకు? మీరు వెయిట్ చేసి, చేసి, చేసి మానసికంగా ఎదురు చూసి, చూసి, చూసి అలసిపోయారు. మీరే మారిపోయారు. హ్మ్. మీలోనే బిగ్ ట్రాన్స్‌ఫర్మేషన్స్ జరిగిపోయినాయి. ఈ ఈ ఎవరి కోసమైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళ ఇంకా దాన్ని కట్ చేసేసారు. వదిలేశారు. ఎండ్ చేసేసారు. ఎండ్ చేస్తారు. ఈరోజు కొంతమంది అట్లా నిర్ణయాలు తీసుకునే అవకాశం కనపడుతుంది. ఎందుకు అంటే because of this egoist person. Family already ఆహ్, family person. ఇక్కడ ఈ పర్సన్ మీతోనే మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ మీ person. Whatever it may be, male or ఆహ్, female, me person చాలా ఈగోయిస్టు. ఆల్రెడీ సమ్‌వేర్ మ్యారీడ్. లేదా మీతోనూ మ్యారీడ్ అయినా కూడా చాలా ఈగోయిస్టు, చాలా యాటిట్యూడ్ ఉన్న పర్సను. ఆహ్, చాలా రూడ్ బిహేవియర్ ఉన్న పర్సను. వెయిట్ చేశారు, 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 చేశారు. ఇలాంటి పర్సన్ తోటి మీ మీరు ఎంతకాలం మీ సెల్ఫ్ రెస్పెక్ట్‌ని, మీకు అన్నీ ఉన్న, హ్యాపీ లైఫ్ ఉన్నా ఆహ్, మీరెందుకు ఇంకా దిగజారాలి అనే ఒక మీ మీకు మీరు సెల్ఫ్ రియలైజేషన్ మీలో వచ్చి ఈ పర్స్ ఈ పర్సన్ నుంచి మీరు ఈ పర్సన్‌తో రిలేషన్ ఎండ్ చేసేస్తారు ఈరోజు. అదే కనపడుతుంది. ఇప్పుడు దాకా ఏదో ఒక రోజు రీకన్సిలేషన్ అవుతుంది, రీయూనియన్ అవుతుంది అని వెయిట్ చేసి చేసి చేస్తున్నారు. ఒక హోప్ అయితే ఉండింది, ఎదురు చూశారు. బట్ ఎందుకంటే ఈ రిలేషన్లో మీరు కూడా చాలా ఇన్వెస్ట్ చేస్తున్నారు. మీ ఎనర్జీస్, మీ టైమ్, మీ ఎఫర్ట్స్, మీ ఎమోషన్స్, మీ ఫీలింగ్స్, what not. Wait చేసి చేసి ఎదురు చూసి అలసిపోయారు అనేది మీరే చేంజ్ అవుతున్నారు. స్పిరిచువల్గా చేంజ్ అవుతున్నారు. స్పిరిచువాలిటీలోకి ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు. రైట్? ఇంక ఈ పర్సన్ కోసం వెయిటింగ్ మోడ్లో లేరు. మీరు యాక్షన్ తీసుకోవాలి. మీ లైఫ్ని మీ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఈ ఈ కళ్యాణ్ని, లైఫ్ అనే కళ్యాణ్ని మీ చేతుల్లోకి, ఎవరి చేతులకో మీ మీ లైఫ్ని ఇవ్వకుండా, ఆడిచ్చే అవకాశాన్ని ఎవరికో ఇవ్వకుండా మీ లైఫ్ని కంట్రోల్ చేసుకునే క్యాపబిలిటీ మీ చేతుల్లో, మీ కళ్యాణ్ని మీరే చేతబట్టుకున్నారు. నా లైఫ్ని నేనే రూల్ చేసుకుంటాను, నన్ను ఒకరు రూల్ చేసేదేంటి? ఆ టైప్ ఆఫ్ ఎనర్జీ ఇది. మైండ్తో ఆలోచించి, అంటే అనుభవాలు నేర్పిన పాఠాలన్నమాట. సో అలా మీరు ఈ కార్డ్ని చూపించకూడదు కాబట్టి డెత్ కార్డ్ ఇది. అంత ట్రాన్స్ఫర్ అయి ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయి ఉన్నారు. ఓకేనా? అండ్ మీకు ఏంజల్ గైడెన్స్ ఏంటి చూద్దాము. అండ్ నిన్న మొన్న ఎవరో కమెంట్లలో నేను చూశాను, అది న్యూ సబ్స్క్రైబర్ అనుకుంటా. అడిగే విధానం కరెక్ట్గా అడుగుంటే నేను కరెక్ట్గా సమాధానం చెప్పేదాన్ని. బట్ ఆ పర్సన్ ఏమన్నారంటే, మీరు ఎంతసేపు ఆడవాళ్ళకే సపోర్ట్ పోతున్నారు, మగవాళ్ళలో ఆడవాళ్ళలో చీట్ చేసేవాళ్ళు లేరా, మగవాళ్ళలో బాధపడేవాళ్ళు లేరా, మీ ఇట్లా ఇట్లా చెప్పి మీ విలువని దిగజార్చుకోమాకండి అని ఏదో పెట్టున్నారనమాట. సో ఇది చూసి మన సబ్స్క్రైబర్స్లోనే వేరే ఎవరో నాకు వాళ్ళ కింద మెసేజ్ పెట్టారు. ఆల్రెడీ వాణి అక్క ఎన్నో వీడియోస్ నుంచి చెప్తూనే ఉన్నారు, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా ఉండేది ఒకే మనసు, ఆ మనసుకి ఫీలింగ్స్ ఉంటాయి, బాధ ఉంటుంది, అన్నీ ఉంటాయి. కానీ ఆడవాళ్ళు ఏంటంటే ఎమోషనల్ కాబట్టి ఎక్స్ప్రెస్ చేస్తారు, ఏడ్ చేస్తారు. బట్ మగవాళ్ళు అలా కాదు. లోపల ఉగ్గు పట్టుకొని కంట్రోల్ చేసుకోగలరు వాళ్ళు. కానీ వాళ్ళకి ఎంత పెయిన్ ఉంటుందో వాళ్ళు బయటకు ఎక్స్ప్రెస్ చేయరు. ఇవన్నీ నేను చెప్పున్నాను. అవన్నీ చూసుకో చూడకుండా నోటికొచ్చినట్టు కమెంట్ చేసేస్తే సమాధానం కూడా అటు ఇటు నుంచి అంతే ఉంటుంది. మన సబ్స్క్రైబర్స్లోనే ఎవరో వాళ్ళకి ఆన్సర్ చేస్తున్నారు, వాళ్ళకి thanks అమ్మా. నేను కమెంట్లో రిటర్న్ మెసేజ్ కూడా పెట్టున్నాను. తొందరపాటు మాటలు మాట్లాడి మీ విలువని దిగజార్చుకోవద్దు అని కూడా నేను పెట్టున్నాను. ఓకేనా? ఎనీవే, కొత్త సబ్స్క్రైబర్ ఏమో లీవ్ it, నేను పట్టించుకోను అంత, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నో ప్రాబ్లం. ఒక క్వశ్చన్ అడిగేటప్పుడు కొంచెం పొలైట్గా అడిగితే బాగుంటుంది. మీ మీ ఎమోషన్స్, మీ యాటిట్యూడు మనం అవతలోళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్‌ని బట్టే మనకి అవతలోళ్ళ నుంచి అందుతుంది. రైట్? తెలుసుకొని ఒక కమెంట్ చేయాల. సరే. దీన్ని పెద్ద సీరియస్‌గా తీసుకోవాల్సిన విషయం ఏం కాదులే గానీ, ఆహ్, మేబీ న్యూ సబ్స్క్రైబర్ అయితే తెలీదు కదా! అందుకని అలా చెప్పుంటారు. కాకపోతే అడిగే విధానం, ఆహ్, కమెంట్ పెట్టే విధానం కరెక్ట్ లేదు. Right. Angels please guide me. మా వ్యూవర్స్‌కి మీరిచ్చే గైడెన్స్ ఏంటి ఈరోజు? In the near future be assertive. No need to worry. ఓకేనా? ఆహ్, ఆశావహ దృక్పథంతో ఉండండి. అబండెన్స్ మీ లైఫ్‌లోకి రాబోతా ఉంది. ఆహ్, నియర్ ఫ్యూచర్‌లో మీరు భయపడాల్సిన, బాధపడాల్సిన పనేం లేదు. ఓకేనా? మీరు చాలా ప్రాక్టికల్‌గా ఆహ్, మారిపోతున్నారు. ఉండండి. ఎందుకంటే ఇక్కడ మీరు ఎలా ఉన్నారంటే, నేను నా చుట్టూ బౌండరీస్ గీసుకుంటా. ఎవ్వరూ ఈ బౌండరీ దాటి లోపలికొచ్చినా I agree చేయను. నేను ఈ బౌండరీ దాటి వెళ్ళను. ఎవరిని రానీను. బౌండరీ దాటి నేను వెళ్ళను. నా ఎమోషన్స్‌తో, నా ఫీలింగ్స్‌తో ఆడుకునే అవకాశం ఎదుటి వాళ్ళకి ఇవ్వను. అలా ఏదన్నా జరగబోతుంది అన్న సిట్యుయేషన్ వచ్చినప్పుడు అక్కడి నుంచి వాళ్ళని కట్ ఆఫ్ చేసేయడమా, మీరు అక్కడి నుంచి పక్కకొచ్చేయడమా ఆహ్, చేస్తారు. ఇట్లాంటి ఎనర్జీస్‌లో ఉన్నారు. వెరీ గుడ్ మా. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే తొందరగా ఎదుటి వాళ్ళు మనల్ని హర్ట్ చేసే అవకాశం మనం ఇవ్వలేం. ఓకేనా? ఇక్కడ మోస్ట్‌లీ నాకు ఆహ్, సింగిల్ పేరెంట్, ఆహ్, అది మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా కానీ సింగిల్ పేరెంట్స్ ఎక్కువ కనపడుతున్నారు. అండ్ ఆహ్, నాకు ఈ మాట మ ఆహ్, అనడం నాకు ఇష్టం ఉండదు. ఆహ్, ఎందుకంటే మగవాళ్ళల్లో లేరా? ఆడవాళ్ళనే ఆహ్, విడో అని, ఇట్లా అని ఎందుకు ఆహ్, తగ్గించి బిహేవ్ చేస్తారో వాళ్ళ మనసులను గాయపరచడానికి కాకపోతే. ఆడవాళ్ళలో మగవాళ్ళలో లేరా? ఆ! ఏమోలెండి. ఆహ్, మన సొసైటీనే అట్లా తగలబడింది. ఏం చేస్తాం? ఎనీవే ఇది ఆహ్, this is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. జాగ్రత్తగా ఉండండమ్మా. బాయ్.